బిగ్ బాస్ హౌస్లో ఒక్క దగ్గర మొక్క దగ్గర కూర్చొని బాధపడుతున్న పల్లవి ప్రసాంత్. అయితే బిగ్ బాస్ హౌస్లో లైవ్ చూస్తే కనుక అర్థమవుతుంది. అయితే బిగ్ బాస్ హౌస్లో మొక్క దగ్గర కూర్చొని వీకెండే రానే వచ్చేసిన ఫ్యామిలీ అందరూ కూడా హౌస్లో రావడం అయితే జరుగుతుంది. ఈ ఫ్యామిలీ టైం వచ్చేటప్పుడు, నా ఫ్యామిలీ వచ్చేటప్పుడు మా అమ్మ నాన్న ఇద్దరు వస్తే నాకు బాగుందని అనిపిస్తుంది అంటూ బిగ్ బాస్ హౌస్లో ఫ్యామిలీ వచ్చేటప్పుడు మా అమ్మతో పాటు మా నాన్న కూడా వస్తే నాకు ఇంకా బూస్టప్గా ఉంటుంది. బయట నేను గేమ్ ఎలాగ ఆడుతున్నానో నాకు తెలిసి తెలియడం లేదు, నేను బాగా ఆడుతున్నాను లేదు. అయితే హౌస్లో ఇప్పటివరకు కొనసాగుతున్నానంటే నేను బాగా ఆడుతున్నాను నాకు అనిపిస్తుంది. ఇంకా నేను బాగా ఆడాలని, వాళ్ళు వస్తే నాకు ఇంకా బాగా నాకు గేమ్ ఆడతానని అనిపిస్తుంది అంటూ కంపల్సరీ ఫ్యామిలీ వచ్చేటప్పుడు నాకు ఇద్దరిని తీసుకొస్తే బాగుంటుందని బిగ్ బాస్ని పల్లవి ప్రసాంత్ రిక్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇదంతా చూస్తున్న శివన్న మాత్రం ఎందుకురా నువ్వు బాధపడతావు, వస్తారులే, కంపల్సరీ మీ అమ్మ నాన్న వస్తారు, నువ్వు బిగ్ బాస్కి అడిగావు కదా, బిగ్ బాస్ నీ కోరికను తీరుస్తుందంటూ ధైర్యాన్ని చెప్తాడు శివన్న.